ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ మహల్సాపతి బాబా మాట వేదవాక్కు తీసుకునేవాడు. ఇంతగా విశ్వాసం కలిగిన వ్యక్తి కూడా ఏమారాడు. ఆలోచించండి, ఇంతటి విశ్వాసం ఏది బాబా యొక్క ఆ మహత్వ తిరిగినే ఆయన మహత్వాన్ని గుర్తించాడు. ఇప్పుడు అందరూ బాబాకి సహాయం చేస్తే ఆయన దేవుడిని ముఖ్యం మనం అందరం. కానీ మహల్సాపతి వస్తానే రండి స్వామిని పిలిచాడే. ఏం కనపడే స్వామిలో ఆయనకి ఏమన్నా మొహాల్లో రుద్రాక్షుడు ఇందా కాషాయగుడ్డలు వేసుకుంటున్నాడా, విభూతి పట్టు పట్టుకుంటున్నాడా అంటే ఎంత సాధనాపరుడు మహల్సాపతి అలా గుర్తు. అటువంటి మహల్సాపతి కూడా ఏ మారిన క్షణాలు కూడా ఉంటాయి. దానికి మాట చెప్తాడు, ఎంతటి భక్తులైనా ఏ మారే క్షణాలు ఉంటాయి. ఇది మనం అండర్లైన్ చేసుకోవాలా. మన భక్తులు కాము, కానీ ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
ఊళ్ళో ఊళ్ళో వాళ్ళ కోసం బొట్టు పెట్టుకొని మనం బా- గుడికి పోయి వస్తూ ఉంటాం. ఆ?
అంటే అంతటి భక్తులు కూడా ఏమారిపోతున్నాడు అంటే మన మన సంగతి ఏంటని మన ప్రతి క్షణం ఏమారిపోతున్నాం లెక్కకి. కానీ ఏమారుతామో ఒప్పుకో. ఇంతటి భక్తుడు కూడా రోజు అతను కుక్క కుక్క వస్తే రోజు రొట్టి పెట్టేవాడు. ఒకరు ఎందుకు దాన్ని కాలుతో కొట్టాడు. ఏదో ఇంకొక అరిసి ఉంటుంది, దాని గుడికి పోతున్నాడు, దానికి అడ్డపడింది, దాంతో కర్రతో కొట్టాడు. కర్రతో కొట్టిన తర్వాత మా బాబా దగ్గరికి వచ్చాడు. బాబాలో టెక్నిక్ అండి, మనం నేర్చుకోవాలి, ఈ టెక్నిక్ నేర్చుకోవాలి. తప్పు చేసిన ఎవరు? మహల్సాపతి. పది మంది వచ్చి కూర్చున్నాడు ఇక్కడ. ఎరా మహల్సాపతి, కా కుక్క నేను తెలియదు నీకు, ఎందుకు కొట్టావు అని అడిగితే ఇంతమందిలో అవమానం పడతాడ పడడా? ఏదో తిరిగి చిన్న పొరపాటు చేసిన, ఎంత చిన్న చేసిన, అదే మన అనేది చిన్నదే, దానికైతే కోపమా? పది మంది అడగాలి అని అంటాడు. నేను అన్నాను లేదు. అందుకని బాబా చేశాడు, ఏమన్నాడు? అంతమందిలో నాలాంటి రోగిష్టి కుక్క ఒకటి ఉంది, రోజు నన్ను ఒకటి కొడుతున్నాడు అన్నాడు. ఎవరు దెబ్బ తగిలింది? అది కొట్టుడు తగిలింది. మిగతా వాడికి ఏదో పిచ్చి మాట అనుకున్నాడు. వెంటనే కొట్టాడు అనుకుంటాడు, మనసులో లెంపలేసుకుంటాడు, లెంపలేసుకోడా. ఇది మనం అలవర్చుకోగలగాలి. ఒకటే తప్పు చేశాడు సభలో, ఏమ బుద్ధి ఉందా లేదు నీకు, పువ్వు పడుతుంది అదే పడి ఎందుకు ఫీ పడ్డా పెట్టావా అని అంటాను నేను. నేను గోడకి ఎందుకు అనుకున్నావా, ఎందుకు తూగావు, సత్యం చెప్తా అంటే అని అప్పుడే దబాయిస్తాను నేను. అప్పుడు ఫీల్ అవుతారు, ఫీల్ అవరా?
దీంతో మనం నేర్చుకోవాలి. చూశాడు, తాళం తప్పు పడింది, పాట పదము పొరపాటు అయింది, అప్పుడు చెప్పేస్తాం. ఇప్పుడేం చేయాలి? అప్పుడు చెప్పకూడదు. పొరపాటు పాడిని వణుకుతున్న గొంతుడు పాడుతున్న బాబా షాబాష్ అన్నాడు కదా, నేను పక్కన రాంగ్ రాంగ్ పాడావు పక్కన కొడతాను నేను. పొరపాటు పడుకో టక్కన అందుకుంటాం మళ్ళీ నేను. ఏదో పెద్ద మా మేధావి నట్టు నేను. నా సంగతి చెప్తున్నాను తల్లి, మీ సంగతి ఎవరు కాదు. దేవుడు చేయలేను, నాకు తెలుసు. నాకు సాయినాథ్ చాలా మంచోడు, ఎందుకు నేను చేశాను కాబట్టి చెప్తున్నా. ఒకసారి మా ఒంగోలులో మాస్టర్ ఆరాధన పోయినాం. ఆరాధన పోతే మాస్టర్ గారు ఇంటికి పోతే ఉదయాన్నే ఐదు గంటల నాలుగు గంటలు స్నానం చేసి హారతి ఇవ్వాలనేసి నేను బాత్రూంలో పోయా. నా విషయం చెప్తున్నాను తల్లి. స్నానం ఒక బకెట్ మగ్గెత్తుకున్నా, వెంటనే ఒక ముసలాయన హారతి పడుతున్నాడు కాకడారతి. జోడున్నియా కరాచరణి టేబిలా మా ఇట్లా పడుతున్నాడు. చాలా ముసలాడు సార్, ముందు వణుకుతుంది. నువ్వు పెద్ద మేధావి అయినట్టుగా నేను గబగబ బకెట్ నెత్తి పోసుకొని పరిగెత్తిన ఆయన ఆపాలని గడప కాలు పెట్టానమ్మా. వెంటనే మా బాబా చెప్పిన గుర్తొచ్చింది, ఒరే నాకు భావం ఇష్టం రా, నీకు గానం ఇష్టం రా అన్నాడు. ముడి కెలుసుకున్నాను నేను, ఇంకేం మాట్లాడలే. ఆయన అట్లే పాడాడు, ఆయనతో పాటు విన్నా నేను, మనం కలిసి పాడలేము కదా ఇంకా. ఆ సంగతి చెప్తున్నాను తల్లి, అందుకే మీ సంగతి కాదని చెప్తున్నాను. అలా కొట్టేటప్పటికి పెద్ద పెద్దగా కొట్టేవాడు అన్నాడు. వెంటనే మహాస సర్దుకున్నాడు. కాబట్టి సభలో ఏ కార్యక్రమమైనా, అది పెళ్లి ఫంక్షన్లు కావచ్చు, ఇంకోటి ఏదైనా కావచ్చు కాక, ఏదో పొరపాటు చేస్తే పక్కకు తీసుకుని చెప్పడమా. అందుకనే సభలో ఎవరైనా పొరపాటు చేస్తే సభలో చెప్పకూడదు, ఎవరైనా మంచి చేస్తే సభలో చెప్పాలి. మీరు మంచి చేశారు ఈ పది రోజులు చెప్పాలి. ఈ ఒక్క మంచి లక్షణం నేర్చు, ఉత్తమ లక్షణం నేర్చుకున్నా కూడా మన జనం ధన్యమండి. అందుకని మన సాయి మాస్టర్ గారు ఈ మనకి ఈ సాయి సంఘాన్ని అందించారు. అంటే ఒక్కొక్కరిలో ఉన్న బలహీనతలు ఉన్నాయి, బలం ఉన్నాయి. బలహీనతలు దిద్దుకో, బలాన్ని పెంచుకో. ప్రతి ఒక్కటి నాలో ఉంటుంది, బలం ఉంది, బలహీనత ఉంది. బలాన్ని పెంచుకోవాలి, మళ్ళీ పెంచుకో అంటే ఆగిపోకూడదు. మళ్ళీ బలహీనతలు సరిదిద్దుకోవాలి, లేదా తుంచాడు వారేవాళ్ళ దాని జోలికి పడిపోకుండా. ఇట్లాంటివి మనకి సాయి సంఘం. అందుకే భాగవతము అంటే ఏంటి? ఇది సరే మనకు భాగవతం లాంటిది. భాగవతము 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 భాగవతం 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 అని అర్థం. అంటే పదే పదే ఉచ్చరిస్తే చూడండి, భాగవతం అని పదే పదే అంటేనే భాగవతం అని వచ్చేసింది. అలాగే ఈ సైన్స్ అనేది ఒక నావ లాంటిది చెప్పాడు బాబా మాస్టర్ గారు. కాబట్టి ఈ నావకి చిల్లు లేకుండా, వందలు లేకుండా మనం ప్రయాణం సాగించాలి.